నమస్తే అండి. ఈరోజు నేను మీకు ట్రెడిషనల్ మెథడ్లో మటన్ తయారు చేసుకోవడం చూస్తున్నాను చూపిస్తున్నాను. బాగా కడిగేసుకోవాలి మటన్ని. ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ వేస్తున్నాను, మూడు స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే గరం మసాలాకి కావాల్సిన దినుసులు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల ధనియాల పొడి అండ్ సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి బాగా కలపాలండి. అన్ని ముక్కలకి బాగా ఆయిల్ పట్టేలాగా కలపాలి. ఒక అర నిమిషం ఒక నిమిషం వరకు కలుపుతూ ఉండాలి. మొత్తం బాగా కలిసిపోతుంది. అండ్ లివర్ లివర్ పీసెస్ కూడా ఉన్నాయండి. కొంచెం మటన్లో లివర్ బోన్స్ కలిసేసి ఉంటే టేస్ట్ బాగా వస్తుంది. ఓన్లీ అలాగే ఉన్న అంత టేస్ట్ అనిపించదు. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఈలోగా ఇంకొక బౌల్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకొని, పసుపు చాయిస్ అండి, ఇప్పుడే వేసుకోవచ్చు లేదంటే పోపులో వేసుకోవచ్చు. స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను, ఒక టీ స్పూన్ సాజీరా వేసానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసేసుకుని వాటిని కొంచెం దూరగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక రెండు మీడియం సైజు టమాటా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసి మెత్తగా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని దాంట్లో వేసేసి బాగా కలపాలండి. ఒక ఒక నిమిషం దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. ఆ టెన్ మినిట్స్ మధ్య మధ్యలో కొంచెం తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. మొత్తం ఆయిల్ సపరేట్ వాటర్ సపరేట్ అయ్యేదాకా ఉడికించాలి. పీస్లోంచి వాటర్ సపరేట్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసి తర్వాత కొబ్బరి పొడి వేసి కలుపుతున్నానండి. మనకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే మరీ నీళ్ళుగా కాకుండా కొంచెం మీడియం సైజు ఉండేలాగా గ్రేవీ ఉండేలాగా పెట్టుకున్నాను. ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేదాకా ఉడికించాలి. ఇలా బాయిల్ అయిపోయిందండి. ఆయిల్ అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసేసి అలా వేసేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నాకు కామెంట్స్లో పెట్టండి మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.